లలలా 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 లలలా.
అరే అరే అక్కడ బాంబులు ఉన్నాయి, అయిపోయినాయి.
అన్నీ ఒకేసారి పెట్టి అట్టుండిద్ది చూద్దాం.
నా బైక్లో అమ్మా. అరే నా అరే కిందరా.
అయ్యో అదిగో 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 అదిగో.
అప్పుడే ఒరే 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 పక్కన రావు. ఒరే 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 నీ అమ్మ జీవితం. అయ్యో అంటుకుందేరా. అమ్మో. Hi friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇదిగోండి బాంబు. సో ఇది వచ్చి తెలుసు కదా మీకు, ఇది వచ్చేసరికి మొత్తం కూడా భూచక్రాలు. మీరందరూ ఆల్రెడీ చూసే ఉంటారు, ఫైర్ చేసే ఉంటారు. సో కానీ మన ఛానల్లో ఇప్పుడు దాకా దీన్ని అయితే మనం టెస్టింగ్ అయితే చేయలేదు. మొత్తం వచ్చేసరికి బాక్స్ లోపల 10 అయితే ఉంటాయి. కాస్ట్ వచ్చేసరికి 250 రూపాయలు.
50 రూపాయలు కూడా బేరం.
50 రూపాయలు కూడా తగ్గిలా. అదేమండి ఈ పచ్చ చూపిస్తున్నాడు.
1 2
అది ఇలాంటివి మీకు ఏడ దొరకవు, ఎందుకు దొరకవు బయట, మనం వెతకలేదు కాబట్టి.
1 2 3 4 5 6 7 8 9 10, మొత్తం 10 పీసులు వచ్చాయి.
ఏంటి ముందు నేను ఒకటి ముందు ఓపెనింగ్ నేను చేస్తా ఉండు.
చేసేయి చేసేయి.
ఓకే, ఏ పక్కన కూర్చుంటాను, పక్కన తిరగ. అవి తిరగకపోతే కదా వాడి సంగతి చెప్పేది.
10 రూపాయలు కూడా తగ్గినన్నాడు.
ఆగురా, దూరంగా ఉండు, మన పేలొచ్చు కూడా మళ్ళీ చెప్పలేము. ఏందిరా అయిపోయిందా? ఓరే నీ అమ్మ జీవితం.
ముట్టి
ఏంటి ఇది? ఏ ఉన్నట్టుంది, ఇంకా పవర్ ఉంటుంది, తిరగాలి కదా.
ఊరి అమ్మ తిరిగిందిరా. దగ్గరికి వెళ్ళమాకరా అప్పుడే. బాంబు చూద్దాం, అదిగో పేలిందిరా,
ఓ
అదిగో పేలిద్ది, నాకు తెలుసురా పేలింది.
పేలిందిగా. మా పేలుద్ది అనుకోలేదురా బాబు, అసలు
వాడు పేలిద్దని చెప్పలేదు అసలు, దీని మీద కూడా రాసి లేదు. అందుకే ఇళ్ళలో ట్రై చేయకూడదు, పిల్లలు అసలు ట్రై చేయకూడదు. చూసా పేలింది. నేను అందుకే దగ్గరికి వెళ్తుంది. ఫస్ట్ బాంబు చూడాలి, ఫస్ట్ బాంబు చూడాలి,
అసలు ఏం పేలుద్ది అనుకోలేదు గోపి, అసలు మా జీవితం సడన్గా పేలిపోయింది.
ఏమన్నా వెళ్ళిపోయింది అది, అటు తిరిగింది పేలింది.
తర్వాత దగ్గరికి వెళ్ళాలి. నాకు తెలుసురా అసలు.
ఏ తీసుకో.
చూడు వాడు నాకు అర్థమైపోయి, అందుకే ఫస్ట్ బాంబు దగ్గరికి వెళ్ళకూడదు.
అబ్బో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి
ఏ స్టడీ అది కమాన్ రా తమ్ముడు, తిరుగో తిరుగో.
గోపి, దూరంగా ఉండు గోపి.
తిప్పెట్టావు
తిరుగమ్మా, తిరుగు తిరుగు తిరుగు.
రివర్స్ ఉందా? కమాన్ కమాన్ చేలు. ఒరే ఇదేం ఎంతసేపు ఉంది
అరే పేలుద్దాం ఆగురా.
పేరుద్ది మరి.
ఏంట్రా? అయ్యో ఏం బాంబులయ్యా అయ్యే, ఒకటి బేలుతుంది ఒకటి బేలట్లేదు.
ఆడేమో డిస్కౌంట్ కూడా ఇవ్వలేదు మనకు అసలు.
వాడు డిస్కౌంట్ కూడా ఇవ్వలేదు మళ్ళీ.
పక్కన పెట్టేసి
ఎట్లా పేలితే
తన్నే తన్నే
ఎంత మాయరా, ఎంత మోసం చేశాడురా, పేలిద్దని కూడా చెప్పలేదు.
సడన్గా కాలు తన్నేద్దాం అనుకున్నప్పుడు పేలిపోయింది ఇది.
అయ్యో కానీ జస్ట్ మిస్. ఏ అట్లానా అసలు చూడు ఎట్లా ముట్టించడం రాదా
అరే అంటుకోలేదురా.
అప్పుడు.
అది తిరగట్లా చూడు, ప్లేన్గా లేదు అక్కడ.
అదే ప్లేన్ లేదన్న
కానీ చాలాసేపు వస్తుంది, పర్లేదు.
వస్తుంది అట్టే వస్తుందిరా. బూమ్
ప్లేన్గా ఉంటే బాగుండు.
బూమ్ బూమ్.
ఓకే
తిరుగు తిరుగమ్మా తిరుగు తిరుగు.
ఏందిరా అది తిరగమ్మా.
అయిపోయింది.
అరే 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 గోపి ఆగురా, ఇందాక కూడా అట్నే సడన్గా వచ్చింది.
అరే పేలచ్చు, వద్దురా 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 వద్దురా. పెట్టమని మళ్ళీ సైడ్ నుంచి ఇటు సైడ్ ఇటు సైడ్ రా.
రెండు రెండు పక్కల
అరే గోపి అట్ట పట్టుకోమా గోపి.
రెండు ఒకేలాగా ఉన్నాయి, పట్టుకో మాకురా చేత్తో. అటు అటు నుంచి పెడతారా రా, ఇటురా రా.
ఇటు నుంచే కదరా.
కానా ఇటు వచ్చి ఇటు రావాలి.
ఏ ఇటురా, అటు ఇటు పెట్టి ఇటు రావాలా, దూరం పెట్టురా.
ఇక్కడ పెట్టినా అంటుకోవట్లేదురా. తీసి ఓడి
తీసేయమని. వా చూడు పక్కరా. వామ్మో
అమ్మో మా ఆగిపోయింది, తన్నేద్దాం అనుకున్న లోపు పేలిపోయింది అది.
అయిపోయిందా? పెట్టు. గడ్డిలో తిరిగిద్దారా? వద్దే వద్దే పక్కొచ్చే. ఓయ్ వాయ్యో తిరగట్లేదురా, గడ్డిలో అనవసరంగా పెట్టావురా నువ్వు.
ఓ గాలిలో ఉంది అది, గాలిలో గాలిలో ఉంది.
బాంబు వేస్ట్ రా.
ట్రై చేసాం కొత్తగా.
బా పేలుద్దాం ఆగు గోపి.
పేలుద్దాం, ఆగు ఆగు ఆగు. వచ్చే పక్క వచ్చి కారణం మీద ఎందుకు తిరగదో చూద్దాం ఉండు. అదిగో అదిగో ఇటు వచ్చే ఇటు వచ్చే ఇటు వచ్చే రివర్స్ వచ్చే. అది పేలుద్ది పేలుద్ది ఆగిది. బా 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 ఏం తిరిగిందిరా. అర్రే అదిరి ఊరే
నీ చేతిలో అయితే పవర్ ఉందిరా.
బాగా తిరుగుతుందా స్పీడా? ఓయ్ ఒరే ఏం ఎంతసేపు వచ్చింది? బా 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 గిర్రా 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 తిరిగింది పో. ఇదిగా
పేలుద్దాం ఆగు.
నిజంగా అదిరిపోవాలా నన్ను తను కాలుదాను నన్ను కాసలేలే కానీరా
పేలట్లేదు,
ఇలా తిరగాలి, ఎందా తిరిగినట్టే తిరగాలి సేమ్.
గిర్రని తిరగాలి.
రెస్పాన్స్ అదిరిపోవాలి గోపి.
రమణ మీద పెట్టమా పక్కరా. Okay start, okay start, come on boy come on.
అరే అరే ఏమైందిరా?
మళ్ళీ పెట్టి మళ్ళీ పెట్టి ఏం కాదు పెట్టు.
జాగ్రత్త గోపి.
ఓకే
వచ్చే వచ్చి మళ్ళీ పోయింది.
మళ్ళీ కామెడీ చేస్తున్నాయి బాంబులు కూడా.
పెట్టి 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 పెట్టు. చేతితో పట్టుకోమాకు అట్లా,
కొంచెం ఒత్తి తీయాలి, ఒత్తి తీయాలి కొంచెం.
అసలు కొంచెం కూడా భయం లేదు రెడీకి.
భయం లేకుండా పోతుంది నీకు.
ఏం గోపి?
ఓకేనా?
ఓకే జాగ్రత్త.
ఏ పెట్టి సరిగ్గా పోలేదు.
భయం ఎక్కువైంది కదా.
ఊరే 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 ఊరే
వామ్మో నీ చేతిలో అయితే పవర్ ఉందిరా.
స్టార్టింగ్ ప్రాబ్లం
అద్దరిపోయిందిగా.
రెండు ముట్టుకున్నాను.
ఈసారి రెండు ట్రై చేస్తున్నావా?
రెండు కాదు, ఒకటే ముడుతుంది.
ముట్టిరా
రెండా?
ఏ రెండు.
రెండు రెండు ఒకటేరా.
అబ్బా జస్ట్ మిస్.
రెండు ముట్టుకున్నాను.
ఈసారి రెండు ట్రై చేస్తున్నావా?
రెండు కాదు, ఒకటే ముడుతుంది. రెండా?
ఏ రెండు.
రెండు రెండు ఒకటేరా. అది కూడా అంటుకుంటే బాగుండదు. అది ఎటు వాళ్ళ పోతుంది ఇంకా.
అట్ట కూడా కాలిపోతుందిరా.
దాన్ని ముట్టి పెట్టు పెట్టు పెట్టు.
అది కూడా అందులో అంటుకుని తిరగాలి రెండు.
అది తగులుకో. ఎప్పుడు తగులుకోవాలి అది?
అబ్బా చూద్దాం ఆగు,
ఎప్పుడు కావాలి అది?
అది పక్క తినేసి అయితే
ఓరి నీ అమ్మ జీవితం. అయ్యో
అంటుకుందిరా, సడన్గా అంటుకుంది.
ఓరి నీ అమ్మ జీవితం.
అరే బాబోయ్
అయ్యో
మా అంటుకుందిరా, సడన్గా అంటుకుంది. ఏ అమ్మో
అమ్మో
బాబోయ్
ఏంది అసలు ఏది పేలుతుందో ఏది పేలుతుందో అర్థం కావట్లే.
ఏంట్రా అసలు సడన్గా పేలింది.
పక్క పండి మీరు.
వామ్మో
దీన్ని ఆపేస్తా ఇంకా.
ఇంకోబే మళ్ళీ అంటించాలేమో చూడు. ఏమైంది వీటికి స్టార్టింగే ప్రాబ్లం. అంటుకుని అంటే బాంబు బ్లాక్ బస్టర్ తిరగట్లేదురా. అబ్బా గుంతలో ఉన్నట్టుంది. ఏయ్ ఏయ్ ఏయ్
అట్ట అత్త మీద పెడితే తిరుగుతుంది.
ఏయ్ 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 స్పీడ్ పెరిగింది.
ఏయ్ ఏయ్ ఏయ్
అర్రే మళ్ళీ గుంతలో పడిపోయిందిరా.
ఏ మనకెళ్ళి వస్తుంది అది.
వామ్మో పేలుద్ది మాకు.
పేల పేల అయిపోయింది సినిమా, అయిపోయింది దాని సినిమా అయిపోయింది. వావ్, నిజంగా చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఇప్పుడే మార్కెట్లోకి కొత్తగా వచ్చాయంట బాంబులు. ఎలా ఉన్నాయో చూడండి. సో చాలా అంటే చాలా రేరు ఇవి. ఎక్కడ పడితే అక్కడైతే దొరకవు మనకి. ఎక్కడో ఒక షాప్లో ఉంటుంది అనమాట. ఒక 20-30 షాపులో ఒక షాప్లో దొరికింది. చూడండి రీసెంట్గా వచ్చినాయి. ఏంటంటే దీన్ని ఏమో చాక్లెట్ చక్కెర అయితే ఉంది చూసారా. అంటే చాక్లెట్ ఒక లాలీపాప్ టైప్లో ఉంది. మొత్తం బాంబు ఏంటంటే ఇదిగోండి 5 పీసెస్ అంట. లోపల నుంచి ఇంకో 4 స్ప్రెడ్ పక్కకు వచ్చి పడతాయంట. అసలు చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడే ఇదిగోండి ఇండియాస్ నెంబర్ 1 అని 4 in 1 అయితే ఉంది.
లాలీపాప్ చాక్లెట్ లాగా
ఓపెన్ చేయ మాకు, ఓపెన్ చేయాలా?
ఓ ఇక ఒత్తిచ్చాడు బయటికి, ఒత్తి బయటకి ఇచ్చాడు, ఇంకా బయట పెట్టి పేల్చాడు అనుకుంటా.
ఓపెన్ చేయకూడదు. ఇదిగో
ఇదే బయటకు వచ్చేసిద్దా?
చూద్దాం, కొత్తగా ఉన్నాయి కదా, కొత్తగా ట్రై చేద్దాం.
ఓపెన్ చేయాలని అయితే ఏమీ లేదు.
ఇక్కడ పెట్టేట.
సో ఒకటి చూస్తే అర్థమవుతుందిగా.
లాలీపాప్
ఓకే రెడీయా? ఇక్కడ పెడుతున్నా. మరి ఫస్ట్ టైం కొంచెం దూరంగా ఉండి మనీ ఏమి ఇది పేలొచ్చు, దూరంగా ఉండి చెప్తా.
జాగ్రత్త పేలతేమో నిజంగా. ఓ బాబోయ్ ఇందాక కూడా అలాగే పేలినాయి.
ఓకేనా? జాగ్రత్త.
అదేంట్రా చేతి మీదకి వచ్చేస్తుంది. అమ్మో
లైట్ గాలింది కూడా ఇదిగో అప్పుడే. ఒరే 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 పక్కన రావు. ఒరే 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 ఒరే.
ఏయ్!
ఏం ఎట్లా వేసింది?
గాల్లో లేచి ఏంటయ్యి నాలుగు పైకి లేచినాయి, వాడు చెప్పలేదే
నాలుగు పైకి వచ్చేసినాయిరా. ఏందిరా సడన్గా లేచింది పైకి?
నాకు. ఇగో ఫస్ట్ ముట్టించగానే ఏలు మీదకి వచ్చేసింది. ఇదిగో ఎండకలన్నీ గాలిపోయినాయి చూడాడా, తెల్లబడింది
ఏది?
మంట లైట్గా వచ్చేసింది, అప్పటికి మీదకి వచ్చేసింది. ఇదిగో ఈ ఏలు మీద ఎన్ని ఉన్నాయి, ఈ ఏలు మీద ఉంది.
అందుకే రా బాబు కొద్ది దూరంగా ఉండి పేల్చాలి crackers మాత్రం, జాగ్రత్తగా ఉంచాలి.
అది బుస్సని కొట్టేసింది పైకి. ఇది నువ్వు పేల్చాయా, నా వల్ల కాదులే. కానీ ఆ గాల్లో లేచింది చూసావా, అది ఫస్ట్ టైం బాంబు గాల్లో లేచి భూచక్రాలు తిరగడం బా ఎక్సలెంట్గా ఉంది. పేల్చి
ఏం లేవుగా అంతా
నిజంగా భలే అనిపించింది, థ్రిల్లింగా. అన్న దూరంగా ఉండి చెప్తా, పెట్టేసి పక్క వచ్చే వెంటనే. వచ్చే వచ్చే
అంటుకోలే అంటుకోలే, ఒక్క నిమిషం ఆగు.
అయ్యో ఒక్కసారి అతను దూరంగా వెళ్ళిపో, పెట్టేసి వెంటనే. వెళ్ళిపో వెళ్ళిపో, అది దూరంగా వెళ్ళిపో చేత, కళ్ళు మూసుకో, ఇంకా వెనకెళ్ళు,
ఓబే పైకి లేస్తే గాల్లోకి అబ్బో. ఇందాక చూసావా సూపర్ వచ్చింది.
కొద్దిగా వెనకెళ్ళు, అందుకే. అదిగో అయ్యో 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 అదిగో అయ్యో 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 ఇగో ఇగో ఇది యావరేజ్ యావరేజ్ యావరేజ్.
2 3 4. <laughs> డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
ఇంకోసారి పెట్టు,
స్టార్ట్.
కూర్చొని పెట్టకరా. అదిగో అదిగో అలాగే వచ్చింది ఇందాక ఏలు మీదకి.
లెగిస్తుంది, ఉండి ఉండి లెగుస్తుంది.
లేమ్మా లేమ్మా తమ్ముడు లేమ్మా, పైకి లేమ్మా.
కమాన్ కమాన్,
అరే నా
అయ్యో లెగుస్తుంది.
లేమ్మా లేమ్మా తమ్ముడు లేమ్మా, పైకి లేమ్మా.
కమాన్ కమాన్. అయ్యో
ఊరి నాయనో,
విధ్వంసం విధ్వంసం ఉన్నట్టుంది ఈడ.
కెమెరాకి వెళ్ళి ఒకటి వచ్చింది తెలుసా బాంబు.
జాగ్రత్త
వెంటనే ముట్టుకుంటుంది. ఒరే వెనకాల,
జాగ్రత్త.
వెంటనే ముట్టుకుంటుంది. ఒరే వెనకాల. అది చిన్న ఇందాకది చిన్నది, అదిగో.
అక్కడోటి ఇక్కడ ఒకటి.
ఒరే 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 అబ్బా అబ్బా అబ్బా, ఒరే ఇంకా ఉందా?
అరే
ఓయ్
ఒరే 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 ఒరే
ఏమి ఆగడం రా అది? ఏనున్నా ఇంకా పెట్టే పెట్టే.
ఇంకొకటి ఉంది, ఒక పీస్ ఉంది. చూసా భూచకాలు రే గోబీ, ఏం దానికి అంటిస్తున్నా?
అలా కూడా ఎగిరిద్దా? అది వాడు చూడు ఎడ పెడుతుండో. పోయ్ ఆ కామెడీలో చేయొద్దు. పెట్టి
మంట సేవ్ చేస్తున్నా గోబీ. అంటుకుందా?
ఏమో అండుకుంది అండుకుంది, ఆగా అంటుకుందా?
ఓకే స్టార్ట్.
ఓయ్ నిప్పురావు ఉన్నా కానీ గోపి అది ఫైర్ అవుతుంది.
కొంచెం ఉన్నా కానీ
అంటుకుంది అంటుకుంది అంటుకుంది, పొగ వస్తుందిలే
ఒక దాని కింద
కిందదంటవా?
లే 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 కమాన్.
అరే మరి పెట్టేసి సరికి పెట్టచ్చు కదా.
ఏం గోబీ నువ్వు, జాగ్రత్త, వాడి చేతి మీదకి వచ్చింది.
ఓకే ఓకే.
పైకి పైకి.
ఏయ్ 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 అమ్మ నా లేచింది లేచింది, అదిగో అదిగో.
అరే క్యాచ్ పట్టుకోవాలి
క్యాచ్, ఆ పట్టుకో క్యాచ్.
అంటే ఆ ఫీలింగ్ అలాగే చేతిలోకి వస్తుంది.
ఆగాగు, ఇంకా నిప్పురాలు వస్తాయి. ఇంకా తాళ్ళు చూడు ఎట్లా ఉన్నాయో, డిఫరెంట్.
ఈ డిఫరెంట్గా బాగుంది, ఎక్కువ తేవాలి.
అరే ఎంత ఎంజాయ్మెంట్ వచ్చిందంటే ఇంకో 2 ప్యాకెట్లు ఇచ్చేవాడిని రా. చూసారు ఎలా ఉందో, చూడడానికి చాలా వెరైటీగా ఉంది చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసరికి మనకి డ్యూక్ అని ఉంది. డ్యూక్ అంటే ఏంటో మరి చూడండి. ఇదిగోండి ఒక ఏనుగు ఉంది, పెళ్లి బాజా, ఇదిగోండి ఒక రాజుగారిని ఊరేగిస్తున్నట్టు మొత్తం చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మనం పెళ్లి కార్డు ఎలాగైతే ఉంటుందో సేమ్ యాజ్గా బాక్స్ అయితే అలాగే ఉంది. మార్కెట్లో ట్రెండింగ్లో ఏముందని అన్న అడిగితే అన్న అయితే మనకైతే ఈ బాక్స్ అయితే చూపించాడు. ఓపెన్ చేద్దాం.
ఇటు పక్క 5, ఇటు పక్క 5, మొత్తం 10 ఇచ్చాడు రా.
ప్రతి ఒక్కదానికి బాక్స్ వేసింది.
దుమ్ము లేపేద్దా వీటిని. కమా మందు పోతుంది చూడు.
ఏ
ఏ అంటుకోట్లా
గీ గీ
మందు పోతుందిరా.
గట్టికి
అరే లైట్ ఇటు,
గట్టిగా
ఇది తీసుకోలేదు.
లైట్ అదిగో. ఏది ఏది కన్నా
లైటర్ లైటర్ లైటర్
గట్టిగాను
లైటర్ పెట్టుకోలేదులే. లైటర్ తీసుకో త్రివిక్రమ్.
ఆ బొంగు ఇవన్నీ
ఏం అంతా డూప్లికేట్ లాగా ఉంది వ్యవహారం.
లాగుది.
డూప్లికేట్ లాగా ఎప్పుడు ఎక్స్పైర్ డేట్ అయిపోయి
ఏ అంటుకుంది.
లలలా ఇలా మెరుపులు వచ్చేది. ఇది ఒకటి గోపి, ఇదే మెరుపులు వచ్చేది. ఆగు, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క రకం కదా.
Come on come on come on, enjoy.
రెండు ఒకేలాగా ఉన్నాయి అంటే ఒక్కో బాక్స్లో ఒకట్లే, ఒకటి
అరే ఇదంతా ఒకటే బాక్స్ రా, వేరే బాక్స్లో వేరే డిజైన్ ఉంటుంది.
మొత్తం ఒక బాక్స్ ఓపెన్ చేసింది మనం.
ఏది ఇటు ఎందుకు?
అంతే ఉండు, అంతే ఉండు, అంతే ఉండు.
ఇది గోల్డెన్.
మొత్తం ఒకేసారి పెట్టు,
ఏది ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
మొత్తం అన్నీ ఒకేసారి పెట్టు, అట్టునిద్దా పెట్టు పెట్టు పెట్టు, ఏం కాదు.
ఏ అన్నీ ఒకేసారి పెడతారా? పెట్టు పెట్టు, ఒకటి ఒకటి పెట్టు. నాకోటి
వావ్ వావ్ వావ్, ఇక తీసుకోవద్దు.
నాకోటి. ఒరే అట్లా అంటుకుంటారా మొత్తం చేతుల మీదకి వస్తాయి. అది అదిగో అంటుకుంది.
Oh my god, wow wow
అన్నీ ఒకసారి పెట్టన్నా, ఎట్లా ఉంటుంది ఒకసారి చూద్దాం.
అన్నీ అంటే ఒకసారి అంటే పెట్టరా. అరే మామూలు లేదురా మెరుపులు, ఇదొక డిజైన్ లాంటిది దగ్గర. అరే అరే అక్కడ బాంబులు ఉన్నాయి. అయిపోయినాయి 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 అయిపోయినాయి.
బాబు పొగ పొగ మాత్రం బాగా వచ్చేస్తున్నారు బాబు.
దగ్గు దగ్గు బాగుంది. నేను ఇంకా డెకరేషన్ అనుకున్నా కానీ బాగుంది, క్వాలిటీ బాగా ఇచ్చాడు. ఏది ఇంకో బాక్స్ ఏంటిది?
సూపర్. ఒకేసారి 4 సూపర్. రెండో బాక్స్
మొత్తం 5 రకాలు. ఫస్ట్ రకం వచ్చేసరికి మెరుపులు మెరుపులుగా అయిపోయింది. ఇది రెండో రకం అగ్గిపుల్ల నెట్టుందో కానీ
ఎవరు ఫ్లాష్,
అబ్బో ఇది కాగడా ఒత్తి, ఇంకంతే
ఏంది అంతేనా?
ఈ ఫ్లాష్లో నుంచి పెడతారా?
ఇంకంతే, ఇంక అది సైలెంట్ నిప్పు అది.
అరే
అరే మామూలు మన అగ్గిపెట్టలా ఉన్నాయి అంతే, స్పెషల్ ఐటమ్ ఏం లేదు ఇందులో.
కాకపోతే కొంచెం బాగుంది,
అరే ఫ్లవర్ వచ్చింది మనీ, నాలుగు పక్కల ఫ్లవర్లా చీలిపోలేదురా,
పువ్వుల్లాగా వస్తున్నాయి.
పువ్వులు పువ్వుల్లాగా వచ్చింది ఇలా కొంచెం. ఇదిగో ఇలా ఫ్లవర్ లాగా,
బాగుంది, కలర్ బాగుంది కొంచెం.
ఇలా ఫ్లవర్ లాగా వస్తే చూడడానికి బాగుంది. ఇదిగో నాలుగు పక్క పువ్వులాగా వచ్చింది కదా, ఎల్లో కలర్ పువ్వులాగా.
అయిపోయినాయా?
ఇది రెండో రకం, ఇందాక మెరుపులు వచ్చింది కదా, ఇది రెండో రకం. మొత్తం 5 రకాలు ఇచ్చింది. 10 బాక్సులు అనుకున్నాం కదా, ఒకటి రెండు రెండు ఇచ్చాడు. ఇది ఒక మోయిన మెరుపు అంతే, జస్ట్ యావరేజ్ మెరుపు.
దానికి
ఇది ఫస్ట్ వచ్చినట్టే వచ్చింది ఇది.
కొంచెం అలా ఉంది కదా, కలర్ మారింది.
ఫస్ట్ వచ్చినట్టే వచ్చింది. అరే అగ్గిపుల్ల ఇంకెంత మించి ఏడొస్తాయిలేరా.
పెట్టిన బడ్జెట్
పెట్టిన బడ్జెట్ ఎంత, 200కి 100కి ఎంత మించి ఏడ నుంచి వస్తాయి చెప్పు.
ఇది గొప్ప విషయం అనమాట ఇలా రావటం.
ఏది నిప్పురాలు మీద పడుతున్నాయి రే. ఈ రెండు కలుసుకొని ఉన్నాయి.
టాన్ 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 అదిరిపోయినాయి కదా. అరే అటు రోట్రా బాంబులు ఉన్నాయి,
వా చీలిపోయింది పో. బా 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 బా.
బాగున్నాయి. పెట్టిన 100 రూపాయలు న్యాయం జరిగింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గోల్డెన్ బాబ్స్. చూడు చూడు సరే,
పింకా? Pink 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 pink.
light light
అరే రెండు రకాలు వచ్చినాయి, 3 రకాలు పేల్చాం కానీ పేరుకి. అరే కొంచెం వెరైటీగా ఉన్నాయి బ్లాక్ కలర్లో.
లైట్ చూడు, బ్లాక్ కలర్ వచ్చా?
ఇక రెండు తీసుకో.
ఏ అంటుకుందా?
ఓహో
వా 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 చిచ్చుబుడ్డే కాక్
ఈ బాగున్నాయి బో, ఈ బాగున్నాయి.
ఈ ఇంకా కాకరపోతులే ఇంకా.
ఈ కాకర పూలే గోపి,
బాగున్నాయి కదా, కాకర పూలా ఉన్నాయి, బాగున్నాయి.
ఎంత బాగున్నాయి చూడు.
పెట్టు మొత్తం పెట్టు.
మొత్తం పెడితే చేతుల మీదకి వచ్చి పడుతున్నాయి.
మందు కూడా ఎక్కువసేపు వస్తుంది గోపి. ఇది ఇందాకైతే త్వరగా అయిపోయింది మందు అయితే. బో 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 మామూలు రాలేదు బో.
ఉమ్.
అరే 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 అరే, అసలు ఎట్లా ఉందిరా మెరుపులు చూడు.
వావ్ అమ్మా
ఏ మీద పడతాయి, అదిరిపోలా.
ఆ, సూపర్.
జాగ్రత్త, చేతి మీదకి వస్తుంది జాగ్రత్త.
అది
సో ఫైనల్గా మిగిలింది అంటే రూబీ అంట, స్పెషల్గా ఉంది ఇది.
ఏంది కొద్దిగా రెడ్ కలర్ కదా, open చేయి.
Way to enjoy ruby. ఉంటారు లోపలికి ఉండవు. ఓకే
ఇది ఎట్లా ఉంటుందో. ఏ sound చేయమాకు.
ruby,
ఓహో full బ్లాకా.
hey black pink కాంబినేషన్ అదిరిపోయింది.
పక్కన అటు పక్క పెట్టు, పక్క. ఏది IT నాకు ఒకటి అన్ని ఒకటొకటి ముట్టి.
ఉమ్.
వావ్
ఊరే
ఇది బాగుంది,
పింక్ కలర్ కదా.
అరే ఇదే ఎంత బాగుంది. ఏది ఆహా పడుతున్నాయా?
అమ్మో నిప్పురాలు పడుతుంది రే, కిందకి దింపి పెట్టుకో,
ఇది బాగుంది. ఇది ఒక వేరే వేరే లోకం లాగా ఉంది.
అరే నిప్పురవ్వలు పడుతుంది, నిప్పురవ్వలు పడుతుంది, పైకి పెట్టు మాకు, నిప్పురవ్వలు పడుతుంది.
పైకి పెట్టుకుంటే నిప్పు ఎలా పట్టుకుంటే నిప్పురాలు పడుతున్నాయి గోపి, ఎలా పట్టుకుంటే బాగుంది, కిందకి వెళ్ళిపోతున్నాయి.
ఇది తీసుకో, ఆరిపోతుంది ఆరిపోతుంది, పట్టుకో, ఇంకో రెండు పట్టుకో, పట్టుకో పట్టుకో, ఆరిపోతుంది, జాగ్రత్త పట్టుకో.
నేను మొత్తం పట్టుకుంటా. లలలా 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 లలలా.
ఏయ్ కింద వాడు పడ చూడు.
కింద ఏం కాదు, బో బ్రైట్గా ఉన్నాయి బాగా.
ఏ మంట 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 మంట
అన్నీ ఒకేసారి పెట్టి ఎట్టుండిద్దో చూద్దాం.
<laughs>
పడ్డదిరా మీద
అయిపోవచ్చినాయా?
అయిపోయింది, లాస్ట్ అయిపోయింది.
పైకి వస్తున్నాయి నిప్పురవ్వలు. కొవ్వొత్తి ఉంటే చూసావా, కొవ్వొత్తి పడినప్పుడు అలా
ఉహుం.
చిన్న చిన్న రవ్వలు వస్తున్నాయి నిప్పు.
సరక్కమంటుంది అబ్బా, చేతి మీద పడదురా.
అబ్బో
ఇదిగోండి, ఏయ్ వచ్చేసింది చూసారా మొత్తానికి. ఇదేంటనుకుంటున్నారు, ఇది వచ్చేసరికి పార్టీ పొప్పర్ అంటారు. ఎక్కడ చూసినా, ఏ బేకరీ షాప్లో చూసినా కానీ, ఎక్కడ రోడ్డు సైడ్ ఎక్కడ చూసినా షాప్లో వీటిని అమ్ముతూనే ఉంటారు. కాకపోతే దీన్ని ఎలా యూజ్ చేయాలనేది మన వాళ్ళకి చాలా మందికి అసలు తెలియదు. కాకపోతే ఇదిగోండి రొటేట్ this way అని ఉంటుంది. పాపం మన వాళ్ళకి తెలియదు దీన్ని తిప్పడం, చాలా మంది ఫెయిల్ అయిపోయి ఉంటారు. యూట్యూబ్లో కూడా చూసుంటారు తిప్పడం రాక ట్రోల్ అయిపోయి.
Tan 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 tan.
Stuck అయిపోయింది, స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది రా.
అరే ఈ పేపర్ అడ్డం ఉంది అట్ట మొక్క. అబ్బా అబ్బా అర్రర్ర ఏంది అసలు ఎలా పెట్టాడు వీడు?
అట్ట ముక్క అడ్డం వచ్చేసింది.
అమ్మా జీవితం
ఎద్దవా అయిపోయింది తమ్ముడు, ఫెయిల్, వీడియో ఫెయిల్, తడైపోయింది.
అయిపోయింది, తడారిపోయింది ఇందులో.
ఇగో పేపర్లు చూడు.
ఏంట్రా ఎంత మోసం చేశాడు, పెట్టిన డబ్బులు అనవసరం. ఛే
దా దా దా.
దా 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 బాగా డిసప్పాయింట్ చేశాడు. అబ్బా అబ్బా
సరే అయిపోయింది మొత్తానికి. కొత్తగా చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు మన కష్టాన్ని గుర్తించండి, కొంచెం సపోర్ట్ చేశారంటే మంచి మంచి చేస్తాను ఇంకా నేను. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.
Support me.